శ్రీవారి సేవలో సినీ హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సినీ హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ ఇవాళ విఐపి విరామ సమయంలో ఆమె కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఐశ్వర్య రాజేష్తో సెల్ఫీలు, ఫోటోలు తీసుకునేందుకు ఉత్సాహం చూపించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. సంక్రాంతికి విడుదలవుతున్న అన్ని సినిమాలకు ఆల్ the best చెప్పారు. చాలా సినిమాలు చేస్తున్నానని, ఈ ఏడాదిలో విడుదలవుతాయని వెల్లడించారు.
మేడం పిలుస్తా. రే తీ
ఎవరున్నారు మేడం? ఫ్యామిలీనా?
సారా
తీస్తాం.
స్వాన్ బిలా. ఏ ఫోటో కెమెరా దాని.
మేడం వచ్చాను మేడం. మీరు
ఈరోజు ఈడే ఉండిపోతారు మేడం. సరే రండి మేడం.
ఏదో తీర్థం ఇచ్చారు.
రాయా తీసా, పది నిమిషాలు ఉంది రాయా.
నా చెప్పండి, ఎక్కడుంది కారు?
ఎక్కడ ఉంది మేడం కారు? మీరు చెప్పాలి మేడం.
ఏం చెప్పాలి? సంక్రాంతి శుభాకాంక్షలు మీకు అందరికీ.
మాట్లాడిస్తారా
Voice madam.
బొట్టు బాగుందా?
అంతే మేడం, మా అబ్బాయి
Wish you all happy Sankranti. చాలా మంచి దర్శనం అయింది. టీటీడీ వాళ్ళు మంచి దర్శనం అరేంజ్ చేశారు. వైకుంఠ ఏకాదశి రేపుతో క్లోజింగ్. సో చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వచ్చిన దానికి. నాతో పాటు మీనాక్షి కూడా వచ్చింది, చాలా సంతోషం. అండ్ అన్ని సంక్రాంతి సినిమాలకి wishing you all the best and success. Thank you. చాలా ఉన్నాయి, వస్తాయి ఈ ఇయర్ వచ్చినప్పుడు చూడండి. Okay sir, thank you. Thank you.